పట్టణంలో ఈ వసతులు లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సార్. ఆ గోడ మీద గోడ పెట్టడం వల్ల ఏం ఉపయోగం, ప్రజలకైతే ఎలాంటి ఉపయోగం లేదు సార్. కనీసం దానిలో ఎలాంటి నాణ్యత లేకుండా కడుతున్నట్టు అనిపిస్తుంది సార్.
చాలా వ్యతిరేకత ఉంది అదైతే.
తలాకాలు కూడా వేయకుండా వత్తి ఇట్లా వేసుకొని పోతుంది సార్. ఈ గోడ కాకుండా మధ్యలో ఉండడం వల్ల అది మీద కట్టిన గోడ ఆగేటువంటి ఆస్కారం లేదు సార్, కూలిపోయే అవకాశం ఉంది. ఇప్పటికైనా దాన్ని ఆపితే దానికి దేనికన్నా కేటాయిస్తే రైకల్ తరపున మేము అందరం హర్షిస్తాం సార్. ఇప్పటికే రైకల్ ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. రైకల్లో కనీసము ఒక వర్షం పడితే ఎండకు వానకు చలికి ఉండడానికి ఒక షెడ్ అటువంటిది కూడా లేనటువంటి పరిస్థితి సార్. అటువంటి దానికి ఇరవై లక్షలు ఉపయోగిస్తే రైకల్ ప్రజలు హర్షించేది సార్.
ప్రతి రెండు వార్లకు ఒకటి సమావేశం పెట్టి.
ప్రతి రెండు వార్డులకు ఒక దగ్గరైనా సమావేశం ఏర్పాటు చేస్తే మీకు ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయని అడిగితే వాళ్ళు వాళ్ళ సమస్యలు ఏందో మీకు వినియోగించుకుంటారు సార్. అలాంటివి లేకుండా ఆ ఏరియాలో ఉన్న ఎవరో లీడరు వాళ్ళ వాళ్ళు తెచ్చిన ప్రపోజల్ బట్టి మీరు ముందుకు పంపిస్తున్నారు. అట్లా కాకుండా ఆ వార్డులో ఉన్న సమస్యలు అడిగి వాళ్ళతో పంపించండి. వాళ్ళ సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తారు. అందులో ఏవి సాధ్యమైతే ఏవి సాధ్యం కావనేది మీరు నిర్ణయం తీసుకోండి.
మీరు కూడా వార్డు సందర్శనలు చేయండి సార్, ప్రజాభిప్రాయం తీసుకోండి.
ఇది ఎట్లుంటుందంటే చెప్పాలనుకో.
ఏదైతే ఇప్పుడు ఇరవై లక్షల వరకు మీరు చెప్తుండ్రో, ఈ రాయికల్ పట్టణం లోపల గతంలో అంటే పోయిన సంవత్సరం మార్చి లోపల కలెక్షన్ మనం మంచిగా చేసినాం. Eighty six percent above collection అయినందుకు అంతకుముందు సంవత్సరం కూడా eighty six above percent collection అయింది. ఆ కలెక్షన్ అయినందుకు మన సిడిఎంఏ మేడం సిడిఎంఏ మేడం గారు ఏం చేశారంటే, మీ పట్టణాలు మీ మీ పట్టణాల లోపల పార్కులు కానీ డివైడర్లు కానీ కట్టుకోవడానికి ప్రపోజల్స్ పంపమని చెప్పారు. రెండే ప్రపోజల్స్ అడిగారు వాళ్ళు. ఎందుకంటే పట్టణ ప్రజలు కట్టిన దానికి వాళ్ళు మీరనే దానికంటే వాళ్ళు అనేది ఏంటంటే, ఒక పట్టణం ఆరోగ్యవంతంగా కానీ అందంగా కానీ కనబడాలంటే అవి రెండు మెయిన్ ముఖ్యం కాబట్టి వాటి కోసమే ప్రపోజల్స్ అడిగాను. అడిగితే దాని లోపల భాగంలోనే ఒక కోటి రూపాయలతోటి పార్క్ కోసం మేము అక్కడ ప్రపోజల్ పెట్టినాం, టెండర్ అయింది ఆల్రెడీ. మీకు ఇప్పుడు రాయికల్ పట్టణంలో ఎక్కడ కూడా ఒక గుంట భూమి కూడా లేదు, వాస్తవమైన ముచ్చట అది మీ అందరికి కూడా తెలుసు. ల్యాండ్ కొనే ప్రపోజల్స్ ఎప్పుడు గవర్నమెంట్ పైసలు ఇవ్వదు, ఏది ఉన్నా కానీ డెవలప్మెంట్ చేయడానికి పైసలు ఇస్తారు. అందులో భాగంలో మనకు ఇచ్చిండ్రు కోటి ఇరవై లక్షల రూపాయలు ఇస్తే ఒకటేమో పార్కు పెట్టినాం, ఆ పార్కు టెండర్ అయింది, ఇంకా వర్క్ స్టార్ట్ కాలేదు. ఈ డివైడర్ ఏంటంటే దాదాపు ఇంతకుముందు గతంలోనే కట్టించిండ్రు. అది డివైడర్ చాలా చిన్నగా ఉన్నది, అందులో ఏ మొక్క పెట్టినా ఒక మొక్క కూడా ఆగుతలేదు. అయితే దానికోసం నేను వచ్చినాకనే ఈ ప్రపోజల్ కూడా నా నిర్ణయంతో పెట్టినాం. ఎమ్మెల్యే గారికి కూడా అడిగినాం, సరే అన్నాడు సార్, ఓకే అంటే ఓకే అంటేనే అదొకటి పెట్టినాం. ఎందుకంటే అది హైట్ పెంచి మీరు అనుకున్నట్టు ప్రాబ్లం కాకుండానే మొక్కలు పెట్టించి దాన్ని ఒక సెట్ రైట్గా మంచిగా పట్టణానికి ఒక ముఖ్యమైన కూడలు లెక్క కనబడేటట్టు చేద్దామని ఆలోచనతో.
ఈరోజు రైకల్ యువత ఆధ్వర్యంలో గౌరవ కమిషనర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది.
ఏదైతే పదిహేను కోట్లు ఈ రాష్ట్ర ప్రభుత్వం మన మున్సిపాలిటీ కేటాయించిందో ఆ పదిహేను కోట్ల నుండి ఎక్కడైతే అవసరమైనటువంటి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, అలాగే విద్యుత్ స్తంభాలను అవసరం ఉన్న చోట ఏర్పాటు చేయాలని కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు, అలాగే గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు ఎక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ వార్డు వైజ్ మీటింగులు ఏర్పాటు చేసి వార్డు వైజ్గా అవసరమైన చోట్ల డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కానీ, లైట్లు కానీ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. లేని ఎడల ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తామంటే రాయికల్ యువత చూస్తూ ఊకోదు. ఈ సమస్యలపైన ఉద్యమం చేయడానికి రాయికల్ యువత ఎప్పుడు ముందుంటుందని చెప్పేసి ఈ యొక్క నాయకులకు, అధికారులకు తెలియజేస్తున్నాం.
పట్టణంలో ఉన్న సమస్యల పట్ల కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. పట్టణంలోని యువతను అందరినీ ఏకం చేసి మరి ఇక్కడ ప్రధాన సమస్య అయిన స్థానిక బస్టాండ్ ప్రజలకు ఎంతో ఇబ్బందులకు గురి చేస్తూ వర్షాకాలంలో, ఎండాకాలంలో వారికి నిల్వ నీడలేక మరియు మహిళలకు వసతులు లేక ఎంతో ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా ఆ సమస్యని కమిషనర్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తక్షణమే మరి అధికారులు స్పందించి బస్టాండ్ యొక్క షెడ్డు నిర్మాణం కానీ ఏదైనా నిర్మాణం చేపట్టి సమస్యలు తీరుస్తారని ఆశిస్తున్నాం.
చేస్తున్నాం. అదే కోటి రూపాయల వ్యయంతో రాయికల్ ఇంకా వేరే సమస్యలు ఉన్నాయి. ఒకటి బ్రిడ్జి సమస్యలు ఉన్నాయి. ఆ బ్రిడ్జీలకు రెండు వైపులా మైతాపూరు, మన రామాజీపేట, ఆ బ్రిడ్జీలకు మరమ్మతులకు కానివ్వండి దాని కొరకు ఉపయోగించాలి. రెండవది ఇక్కడ ఉన్న సమస్య మంచినీటి సమస్య. ఆ మంచినీటి సమస్య అనేది రాయికల్ అసలే లేదు, ఎవరు పట్టించుకునేటోళ్ళు లేరు. అదే వేస్ట్గా ఖర్చు పెట్టే, వృధాగా ఖర్చు పెట్టే నిధులను మంచినీటిపై లేదా అభివృద్ధికి ఖర్చు పెడితే బాగుంటుంది. అందుకనే కమిషనర్ గారికి మేము రాయికల్ ప్రజల తరఫున యువత అంతా వచ్చి కోరడం జరిగింది. శ్మశానం ఎవ్వరు కూడా పట్టించుకునే నాతుడు లేడు. అందుకనే రా రాత్రి అయితే అక్కడ ఒక లైట్ ఉండదు, వాటర్ ఉండదు, కుక్కల బెడద. అటు రాత్రి ఒక శవాన్ని తీసుకుపోయి అక్కడ దహనం చేయాలి అని అంటే, దహన సంస్కారాలు చేయాలంటే యువత ముందు కట్టెలు పట్టుకుని నడవాలి, దాని వెనకాల శివయాత్ర జరగాలి. అట్లాంటి పరిస్థితి ఉంది. దయచేసి ఇట్లాంటి వ్యవస్థ రాకుండా కమిషనర్ గారిని కోరుతున్నాం, అధికారులను కోరుతున్నాం, ప్రజాప్రతినిధులను కోరుతున్నాం. రాయికల్లో ఉన్న సమస్యలని మాత్రమే మీరు ఇది చేసుకొని పాయింట్అవుట్ చేసుకొని ఇది చేసుకోవాలి, అభివృద్ధి చేయాలని కోరుతా ఉన్నాం.